గంగాధర్ శరత్ వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని బయటకు వస్తాడు. ఇక గంగాధర్ అలాగే గంగా వాళ్ళిద్దరూ కూడా అక్కడ నిలబడి ఉంటే ఇంతలో బగీ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగా అయితే బగీ ఆగు నాన్న బగీ అంటూ ఉంటుంది. ఇక గంగాధర్ కూడా బగీ అంటూ ఉంటాడు. ఇంతలో గంగా గంగాధర్ వాళ్ళిద్దరికీ తెలిసిన వ్యక్తి అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. హలో గంగా, హలో గంగాధర్, ఏంటి మీరిద్దరు ఇక్కడ ఉన్నారు? మీరు గంగా గంగాధర్ కదా, ఆ పిల్లాడి పేరు భగీయా, చాలా బాగుంది. గంగా గంగాధర్ భగీరథ మీ ముగ్గురు మేడ్ ఫర్ ఈచ్ అదర్, చాలా బాగున్నారు. మీకు ఒక కొడుకు పుట్టాడని కూడా నాకు రీసెంట్లీగానే తెలిసింది. చాలా బాగుంది మీ ఫ్యామిలీ అని చెప్పి అతనైతే వాళ్ళిద్దరితో మాట్లాడుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరితో అక్కడ ఒక అతను మాట్లాడడం చూసి శరత్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఎవరు వాళ్ళిద్దరిని కలిపి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక శరత్ అయితే ఎవరు ఆ వ్యక్తి అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరిని చూసి మీరిద్దరూ ఈ మధ్య కనిపించడం లేదేంటి, మీరిద్దరిది సరైన జోడి, మీకు ఒక కొడుకు పుట్టడం చాలా మంచి విషయం, మీరు చాలా మంచి వాళ్ళు, మీరు ఎప్పుడూ కూడా ఇలానే కలిసి ఉండాలి, గంగా గంగాధర్ భగీరథ మీరు మేడ్ ఫర్ ఈచ్ అదర్, చాలా బాగుంటారు అని చెప్పి అతనైతే మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అది విని అక్కడ ఉన్న భగీరథ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్లో ఉంటారు. ఏంటి వాళ్ళిద్దరూ ఆ వ్యక్తితో అంతసేపు మాట్లాడుతున్నారు, ఒక డ్రైవర్తో జాహ్నవి అలా మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి అక్కడ ఉన్న చంద్ర వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శరత్ అయితే నేను కనుక్కొని వస్తాను ఉండండి అని చెప్పి శరత్ అయితే అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇక శరత్ అయితే గంగా గంగాధర్ వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇంతలో అతనైతే వాళ్ళిద్దరి గురించి కూడా మాట్లాడుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు శరత్ వస్తే ఏం జరుగుతుందో అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో శరత్ అయితే వచ్చి అక్కడ నిలబడతాడు. అది చూసి అతనైతే హలో మిస్టర్, ఇతనెవరు అని చెప్పి గంగాధర్ని ఆ శరత్ని చూపించి ఎవరు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడి ఉంటాడు. ఏంటి మీరైనా చెప్పరా, అసలు ఎవరు గంగాధర్ ఇతను, చూడటానికి ఒక ఆఫీసర్లా ఉన్నారు, ఇతను ఎవరో మీకు తెలుసా అని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. దాంతో గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. అసలు ఏం జరుగుతుంది, ఇప్పుడు శరత్ సార్కి నిజం తెలిసిపోతుంది అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న శరత్ అయితే అసలు వీళ్ళెవరు, వీళ్ళిద్దరిని కలిసి ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి శరత్ అనుకుంటూ ఉంటాడు. ఇక గంగా అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.